తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
పట్టుచీర, జడ నిండా పువ్వులు, అందంగా అలంకరణ, మెరిసిపోయే మోముతో కనిపించాల్సిన ఆ అమ్మాయి పాడిపై కనిపించింది. జడలో ఉండాల్సిన పూలదండ మెడలో పడింది. సందడిగా ఉండాల్సిన ఆ ఇంటి నిండా కన్నీటి దారులే కనిపించాయి. నవ్వాల్సిన కుటుంబ సభ్యులు ఏడుస్తున్నారు. ఇంతకీ ఏం జరిగింది? పెళ్లి జీవితంలో గొప్ప మలుపు కదా. ప్రతి ఒక్కరి జీవితంలో పెళ్లి అనేది ఓ మధురమైన ఘట్టం. వయసుకొచ్చినప్పటి నుంచే పెళ్లి గురించి రకరకాల కలలు కంటూ ఉంటారు. అనంతపురం జిల్లాకి చెందిన తాడిపత్రి మండలంలోని వెంకటరెడ్డిపల్లి గ్రామానికి చెందిన గీత కూడా అలానే కలలు కన్న యువతి. గీత కోసం మంచి సంబంధం కుదిర్చారు తల్లిదండ్రులు. ఆదివారమే నిశ్చితార్థం. ఇంటి నిండా ఎంతో ఆనందం, హడావిడి, సందడి వాతావరణం. నిశ్చితార్థం పనుల్లో ఎవరికి వారు బిజీగా ఉన్నారు. నిశ్చితార్థం అంటే ఏ అమ్మాయి అయినా అందంగా అలంకరించుకుని కనబడాలని కోరుకుంటుంది. గీత కూడా అదే కోరుకుంది. అచ్చమైన తెలుగింటి అమ్మాయిలా కనపడాలని అనుకుంది. గోరింటాకు పెట్టుకోవడం కోసం సోదరుడు నారాయణ రెడ్డితో కలిసి బైక్పై తాడిపత్రి వెళ్ళింది. గోరింటాకు పెట్టుకుని ఇద్దరు గ్రామానికి బయలుదేరారు. కాసేపు ఆగితే ఇంటికొచ్చేసేవారు. కానీ ట్రాక్టర్ రూపంలో మృత్యు దూసుకొచ్చింది. గ్రామం వద్దకు రాగానే ఎదురుగా వచ్చిన ట్రాక్టర్ ఢీకొనడంతో గీత అక్కడికక్కడే మృతి చెందింది. నారాయణ రెడ్డి తలకు తీవ్ర గాయాలయ్యాయి. కోటి ఆశలతో కొత్త జీవితంలోకి అడుగుపెట్టే సమయంలో గీత మరణం కుటుంబ సభ్యులు తట్టుకోలేకపోతున్నారు. గీత తల్లిదండ్రులు శ్రీరామ్ రెడ్డి, లక్ష్మీదేవులు రోదిస్తున్న తీరు కంటతడి పెట్టిస్తోంది. పెళ్లి ముచ్చట తీరకుండానే వెళ్లిపోయావా తల్లి అని వారు ఏడుస్తుంటే గుండె తరుక్కుపోతోంది. నిశ్చితార్థం చేసుకోవాల్సిన అమ్మాయి అంత్యక్రియలు చూసి గ్రామస్తులు సైతం కన్నీరు పెట్టుకుంటున్నారు. గీత తల్లిదండ్రులకు మొత్తం ముగ్గురు సంతానం. ఇద్దరు కుమార్తెలు కాగా ఒక్క కుమారుడు. ఎంతో కష్టపడి ముగ్గురిని బీటెక్ చదివించారు. లక్ష్మీదేవి ఇటీవల తీవ్ర అనారోగ్యం బారిన పడ్డంతో ఆమె కోరిక మేరకు గీత వివాహానికి సిద్ధమైంది. అబ్బాయి కూడా నచ్చడంతో ఆనందంగా ముందడుగేసింది. కానీ ఇంతలోనే ఇలా జరగటం మాటల కందని విషాదం. అటు కుమార్తె మరణం, ఇటు కుమారుడు ప్రాణం కోసం పోరాటం. ఏ తల్లిదండ్రులకి ఇలాంటి కష్టం రాకూడదని కోరుకుందా.